దయచేసి ముప్పై ఏండ్లు వచ్చినా లగ్గం చేసుకుంటానంటే పిల్ల దొరుకుతలేదు అనుకునేటోళ్ళు ఎవరన్నుంటే వార్త చూడకపోవడే చాలా బెటర్ వాళ్ళ. మీ మనోభావాలకు చాలా ఎమోషనల్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. నా బతుక్కో లవర్ కూడా లేదని నెత్తి కొట్టుకునేటోళ్ళు కూడా ఈ వార్త చూస్తే వల వల కన్నీళ్ళ వరద వారిస్తారేమో. మాది ఇన్పగుండే మేము చూస్తామంటే మీ ఇష్టం మరిగా.
ఈ బ్రదర్కు మాడ మీద రెండు సుడులున్నట్టున్నాయి కదా, అందుకేనేమో ఒకటేసారి ఇద్దరితోటి ఏలువట్టి పోలు తిరుగుతున్నాడు ఇట్లా. ఆ బక్కగున్న ఒక్క బ్రదరే ఇద్దరి మెడల మూడు ముళ్ళేసి వచ్చిన నలుగురి చుట్టాల నడుమ పంచభూతాల సాక్షిగా మిమ్ముల నా ఆరో ప్రాణంగా చూసుకుంటా అని ఏలు పట్టి ఏడు అడుగులు వేసిండు ఇట్లా. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా లింగాపూర్ మండలం గుమునూరులో అయింది ఈ ఇద్దరు పెండ్లాల ముద్దుల మొగని పెండ్లి. సూర్యదేవ్ అనే ఈ బ్రదరు నా గుండెల్లో నాలుగు కవాటాలు ఉన్నాయి కదా అని చెప్పి ఎట్ ఏ టైం ఇద్దరికి ఆ గుండె గదులలో చోటిచ్చిండట. లాల్ దేవి, జలకర్ దేవి అనే ఇద్దరు పెండ్లి పిల్లలుగా ఇద్దరు అక్కజెల్లెళ్ళు అనుకునేరు కాదు, ఒక్కూరోళ్ళు కూడా కాదు, ఇద్దరు వేరువేరు ఊరోళ్ళే. ముక్కోనపు ప్రేమ గురించి ముందే చెప్పుకున్నారట. ఇక నువ్వు లేకుంటే మేము ఉండలేమని ఫిక్స్ అయ్యారట. ఇదే ముచ్చట పెద్దలకు చెప్తే అద్దనకుంటా పెండ్లి పత్రికలు కొట్టించి మరీ లగ్గం చేసిర్రు. ఇక పెళ్లికొచ్చిన చుట్టాల నడుమిట్లనే పిల్లగాడు ఇద్దరు భార్యలను ముద్దుగా చూసుకుంటా అని బాండు కాగితం కూడా రాసిచ్చిండు. ఏ పోరున్నా మంచిదే గాని సవితి పోరు ఉండొద్దు అంటారు కదా, మరి ఆ ఉపద్రవాన్ని ఏ ఉద్దండులు కూడా జయించలేకపోయిర్రు. ఈ బ్రదర్ ఎట్లా జయిస్తాడో ఏందో.